Chitrapuri colony అక్రమాల కేసులో విచారణ పూర్తయింది. 2005 నుంచి 2020 వరకు జరిగినటువంటి అవకతవకలపై కమిటీ విచారణ జరిపింది. అక్రమాలకు 15 మందిని బాధ్యులను చేస్తూ నవంబర్ 27న ప్రభుత్వానికి ఒక ఫైనల్ రిపోర్ట్ ఇచ్చింది కమిటీ. ఈ రిపోర్టులో కీలక అంశాలను పొందుపరిచారు. కమిటీలో ఉంటూ నిధులు కాజేయడంలో పలువురు సినీ పెద్దల పాత్ర ఉందంటూ రిపోర్ట్ ఇచ్చింది కమిటీ. నివేదికలో తమ్మారెడ్డి, పరుచూరి వెంకటేశ్వరరావు, వినోద్ బాలా, కొమరా వెంకటేష్, కాదంబరి కిరణ్, బత్తుల రఘు, దేవినేని బ్రహ్మానందం, వల్లభనేని అనిల్తో పాటు పలువురు షేర్లున్నాయి. మొత్తంగా 43 కోట్లు రికవరీ చేయాలని, అదనంగా 18% చెల్లించాలని విచారణ కమిటీ నివేదిక ఇచ్చింది. చిత్రపురి కాలనీ అక్రమాల కేసులో విచారణ పూర్తయింది. 2005 నుంచి 2020 వరకు కూడా జరిగినటువంటి ఆ అవకతవకలపై కమిటీ విచారణ జరిపింది. అక్రమాలకు 15 మందిని బాధ్యులను చేస్తూ నవంబర్ 27న ప్రభుత్వానికి ఒక ఫైనల్ రిపోర్ట్ ఇచ్చింది ఆ కమిటీ. అయితే రిపోర్టులో కీలక అంశాలను పొందుపరిచారు అధికారులు. కమిటీలో ఉంటూ నిధులు కాజేయడంలో పలువురు సినీ పెద్దల పాత్ర ఉంది అంటూ కూడా రిపోర్ట్ ఇచ్చింది ఆ కమిటీ. నివేదికలో తమ్మారెడ్డి, అలాగే పరుచూరి వెంకటేశ్వరరావు, వినోద్ బాలా, కొమురా వెంకటేష్, కాదంబరి కిరణ్, బత్తుల రఘు, దేవినేని బ్రహ్మానందం, వల్లభనేని అనిల్తో పాటు ఇంకా చాలా మంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా 43 కోట్లు రికవరీ చేయాలని, అదనంగా 18% చెల్లించాలని విచారణ కమిటీ నివేదిక ఇచ్చింది.
Chitrapuri colony అక్రమాల కేసులో ఇప్పటికే విచారణ పూర్తయింది. 2005 నుంచి కూడా 2020 సంవత్సరం వరకు జరిగినటువంటి అన్ని అవకతవకలపై ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ విచారణ జరిపింది. అక్రమాలకు 15 మందిని బాధ్యులను చేస్తూ నవంబర్ 27న ప్రభుత్వానికి ఒక ఫైనల్ రిపోర్ట్ అనేది ఆ కమిటీ ఇచ్చింది. అసలు కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఏ ఏ అంశాలున్నాయి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ఫిల్మ్ కోఆర్డినేటర్ ఫణి అందుబాటులోకి వస్తున్నారు. ఫణి, ఒక రిపోర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది ప్రభుత్వానికి. అసలు ఆ రిపోర్ట్లో ఏమేమి అంశాలున్నాయి, ఎవరెవరి పేర్లు వినిపిస్తున్నాయి?
నళిని, ఈ నెల నవంబర్ 27వ తారీఖునే ఈ నివేదిక గవర్నమెంట్కి అందజేయడం జరిగింది. అయితే మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం దాదాపు 15 మంది, అంటే ప్రస్తుత కమిటీలో ఉన్న కొంతమంది, అలాగే పాత కమిటీకి సంబంధించినటువంటి చాలామంది వ్యక్తులు ఈ నిధుల దుర్వినియోగం విషయంలో ఉన్నారు అనేటువంటిది క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. గోల్కొండ డిప్యూటీ రిజిస్టర్ రోజారాణి తన నివేదికలో ఆ మొత్తాన్ని కూడా తెలియపరచడం జరిగింది. తమ్మారెడ్డి భరద్వాజ కానీ, లేకపోతే కొమర వెంకటేష్ కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి అనిల్ కానీ, అనిల్ వల్లభనేని కానీ, అలాగే వినోద్ బాలా కానీ, వీళ్ళందరూ పేర్లు కూడా ఇందులో ఉన్నాయి. దాదాపు 48 కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగిందని ఆవిడ రిపోర్ట్లో పేర్కోవడం జరిగింది. అవి వెంటనే రికవరీ చేయడమే కాకుండా అట్ the same time ఒక 18%ని అదనంగా కూడా చెల్లించాలని చెప్పేసి వాళ్ళ రిపోర్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. కానీ నిజానికి నిధుల దుర్వినియోగం అనేటువంటిది ఇంకా ఎక్కువే జరిగిందని, చాలా చాలా వరకు ఇంకా అది బయటికి రాలేదని కూడా మనకు తెలుస్తూ ఉంది. రెండు కంపెనీలను రిజిస్టర్ చేయించి ఓబులేసు కావచ్చు, అలాగే వీరినాయుడు కావచ్చు, వీళ్ళ ద్వారా కన్స్ట్రక్షన్ కంపెనీలని ఫ్లోట్ చేయించి ఆ కంపెనీలకి టెండర్స్ అన్నింటినీ వెళ్ళేటట్టుగా చేసి అక్కడి నుంచి నిధులన్నింటినీ కూడా దుర్వినియోగపరిచారు అనేటువంటి విషయాన్ని ఇది క్లియర్గా తెలుస్తుంది. సో ఆ కంపెనీలకి సంబంధించినటువంటి ఓబులేషు అలాగే వీరనాయుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా క్లియర్గా ఇది జరిగింది, మమ్మల్ని బలిపశువుని చేశారు అని చెప్పేసి కూడా వాళ్ళు తెలియపరచడం జరిగిందని కూడా మనకు తెలుస్తూ ఉంది. Nalini.
Right Phani, thank you.